మన దేశంలో సర్కారు బ్యాంకులల్లో లోన్లు కావాలంటే అంతో ఇంతో పతారు ఉండాలి, లేదంటే పర్సంటేజీల చొప్పున కమిషన్లు కొట్టాలి. నియతగా లోన్ సంపాదించుడు కంటే ఎవరెస్ట్ ఎక్కి దిగుడు అల్కట్ పని అని చెప్తుంటారు కొంతమంది. ఇదంతా ఓపెన్ సీక్రెటే. కానీ అయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఒక బ్యాంకు మేనేజర్ ఉన్నాడు వల్ల వాని కక్కుర్తి పాడుగాను కమిషన్ తీసుకున్నాడు తోటే సరిపెట్టలేదట. కోళ్ల ఫారం మీద పడ్డాయట వాని కండ్లు సల్లగుండా. చూడు కథ ఏందో.
ఇగో గీన పేరు రూప్చంద్ మన్హరట. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిలాస్పూర్ జిల్లా మస్తూరికాడ పోల్ట్రీ ఫారం రైతట ఈయన. అక్కడ ఎస్బీఐ బ్యాంకులో 12 లక్షల రూపాయల లోన్ తీసుకుందామని పోయినట. సార్ సార్ నాకు లోన్ కావాలి సార్, కోళ్ల ఫారాన్ని ఇంకింత పెద్దగా చేసుకుంటా అని అడిగిండట. అయితే ఓకే మరి నాకేంటి అని కమిషన్ డిమాండ్ చేసిండట అక్కడ మేనేజరు. లేదంటే లోన్ రాదని చెప్పిండట. సరే అట్లయితే ఇస్తా సారు అని 10% కమిషన్ ముట్ట చెప్పిండట. ఇక ఆడికే ఊకుండా కక్కుర్తి పాడుగాను 2 నెలల సంధి రోజున కోళ్ల ఫారం కాడికి మనుషులను పంపి నాటుకోళ్లను తెమ్మంటుండట. ఇదేంది సార్ కమిషన్ తీసుకుంటున్నావు కదా మళ్ళీ గివ్వేంది అని అంటే, అది అదే ఇది ఇదే, లోన్ కావాలన్నా వద్దా అని బెదిరించుకుంటా అటు ఇటు 40,000 రూపాయల ఇలువగల నాటుకోలి మింగిండట. మరాడు మనిషా బకాసురుని బ్రదరా కడుపా కయ్యనా అంది. అంతగనం కోళ్ళను ఎట్లా తిని పాడైతుండో ఏమో. వరుసగా 4-5 రోజులు కోడికూర తింటేనే ముఖం కొడుతుంది. మళ్ళా వారం దాకా ముక్క ముట్టబుద్ధి కాదు అసలు. అసుంటిది 2 నెలల సంధి అదే పని పెట్టిండంటే చూసుకోరిగా. ఇక బ్యాంకు మేనేజర్ దెబ్బకు కోళ్ళ ఫారంలో ఉన్న కోళ్ళన్నీ ఖాళీ అయినాయట. ఈడెక్కడి మేనేజర్రో అయ్యా, దయ్యం లెక్క నా మీద పడ్డాడు. ఇక ఇట్లనే ఊకుంటే ఏదో ఒకనాడు నన్ను కూడా చికెన్ బిర్యానీ చేసుకు తినేటట్టే ఉన్నాడు ఈడు అని లాస్ట్కు పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే అట్లా బయటపడ్డది ఆ కక్కుర్తి మేనేజర్ గాని బుద్ధి. పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఆ రైతు చెప్పింది నిజమా కాదా అని ఎంక్వైరీ చేస్తున్నారట. కేసు పెట్టిండని ఎరికై లోన్ రాకుండా చేస్తా అని బెదిరిస్తున్నట మళ్ళా. చూడుర్రి ఎంత కక్కుర్తిగాలుంటారో లోకం మీద.